ఉగ్రాయ నమో నమ ఉగ్రాయ తథోగ్రాయ నమో నమ ఉగ్రాయ తథోగ్రాయోగ్రాయ చ భీమాయ భీమాయ చోగ్రాయోగ్రాయ చ భీమాయ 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 చ భీమాయ చ భీమాయ చ భీమాయ చ భీమాయ చ భీమాయ నమస్త నమో అగ్రే వధాయ అగ్రే వధాయ అగ్రే వధాయ నమో నమో అగ్రే వధాయ.
నమో హంత్రే హంత్రే జనమశ్చ జనమో హంత్రే హనీయసే చ హంత్రే హంత్రే చ హనీ.
శ్రీ రాజుగారికి, వారి యొక్క పరివారమునకి, అలాగే వారిని అభిమానించేటువంటి వారికి, వచ్చినటువంటి కార్యకర్తలకు అదే తెలియజేస్తూ ఉన్నాము. అసలు ఎందుచేత అంటే ఈ రోజున గోవుని పూజించేటువంటి వారు కరువై ఉన్నట్టు ఉంది. వారి బాల్యం నుంచి కూడా తెలుసు మాకు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఎంతో విశేషంగా ఈ కార్యక్రమాలన్నీ తలపెట్టినందుకు ముందుగా ఈ నియోజకవర్గ ప్రజల తరపున
తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో 2019లో కంటే మంచి ఫలితాలు అధికారం రాబోతా ఉంది. మన నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున మనం గెలవబోతున్నాం. అయినా సరే బీజేపీ అభ్యర్థిని మనం గట్టిగా ప్రతి ఓటర్ని కూడా కలిసి ఈ 35 రోజులు డిపాజిట్లు రాకుండా కనుక ఓడిస్తే ఢిల్లీలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఎందుకు విశాఖపట్నంలో 2014లో గెలిచిన సీట్లో ఈ తీర్పు వచ్చిందని ఆలోచన చేసి స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, పోర్టు విషయంలో కానీ, షిప్ యార్డ్ విషయంలో కానీ అది పునరాలోచించే విధంగా మన తీర్పు ఉండాలి. ఉండే విధంగా మనందరం కూడా చేయి చేయి కలిపి కథం తొక్కి ప్రతి ఓటర్ని కూడా మనం టచ్ చేసి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొక కూడా క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ సింహాద్రినాథుని ఆశీస్సులతో ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు నూతన సంవత్సరంలో అందరూ సంకల్పాలు నెరవేరి, కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరి, దైవ బలంతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, ముఖ్యంగా ప్రజల పక్షాన పోరాడుతున్న ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనం కోసం ఆ భగవంతుడి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేసే దిశగా ఆలోచన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి దైవబలం, ప్రజాబలం మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
కార్యకర్తలు, అలాగే నాయకులు, అలాగే ముఖ్యంగా కార్పొరేటర్లు, ఎవరైతే ఎలక్షన్ చేయగల సమర్థత ఉన్నటువంటి నాయకులందరూ కూడా వేదిక ముందు కూడా ఉన్నారు. వీరందరూ కూడా మన రాజుగారి విజయం కోసం ఈ 35 రోజులు కూడా కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మీకందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.
రేపు 17వ తారీఖు నాడు సీతారాం కళ్యాణం చేయుటకు పెద్దల సమక్షంలో అందరూ నిర్ణయించాము. ఈరోజు ఉగాది సందర్భంగా శ్రీరామచంద్ర ప్రభువుకి రాట కార్యక్రమం చేశాము. అలాగే ఈ 9 రోజులు సోమవారం ఉదయం సాయంత్రం అర్చనలతో అభిషేకములతో ఈరోజు జలాభిషేకం అలాగే మంగళస్థానంలో చేయడం జరిగింది. అలాగే 17వ తారీఖున రంగరంగ వైభవంగా సీతంపేట గ్రామంలో ఈ పూజా కార్యక్రమం చేయుటకు కమిటీ సభ్యులందరూ నిర్ణయించారు. అలాగే ఆ మరుసనాడు 18వ తారీఖు నాడు స్వామివారికి పట్టాభిషేకం, అలాగే సుమారు ఒక 5,000 మందికి అన్నదాన కార్యక్రమం జరిపించాలని కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. అలాగే అవసరం ఈ ఒక విగ్రహాలు
ఇవాళ ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారు?
ఈ తమిళనాడుకి 350 కిలోమీటర్ కుంభకోణం చేయించడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ సంవత్సరం 8వ సంవత్సరం కళ్యాణం చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఏటా ఇంకా ఇంతగా రంగరంగ వైభవంగా రాముల వారి కళ్యాణం చేయిద్దామని మేమంతా నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రజలందరూ శ్రీరామచంద్రుడు కరుణ కటాక్షంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ ఎవరు?
మన నార్త్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ కేకే రాజు గారు రావడం జరిగింది. ఆయన వచ్చి స్వామివారికి మంగళస్థానం చేయించడం జరిగింది.
నార్త్ ఎమ్మెల్యే అభ్యర్థిని చెప్పు, అభ్యర్థి ఎమ్మెల్యే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.